యతికుల విరాట్ శ్రీ గురు రాఘవేంద్ర వారి యొక్క ఆరాధన ఈ సంవత్సరం మనకి మూడు రోజులుగా శ్రావణ మాసం బహుళ పాడ్యమి విధియ తదియ పది పదకొండు పన్నెండు తారీఖులు అయ్యాయి. అయితే ఇది మూడు వందల యాభై నాలుగవ ఆరాధన. అయితే వారిని గురించినటువంటి సమగ్ర చరిత్ర తెలుసుకుంటే ఆయన శంకుకర్ణ మూల రూపం అవతారులు. ఆయన ఇంతకుముందు అవతారం ప్రహ్లాద అవతారం, వ్యాసరాయ అవతారం. ఇక రాఘవేంద్ర స్వామి వారి వివరాలు తెలుసుకోవాలంటే గౌతమ గోత్రం, తండ్రి తిమ్మభట్టరు, తాత కనకాచల భట్టర్, తల్లి గోపికాంబ, అక్క శ్రీ వెంకటాంబ, అన్నగారు గురురాజాచార్యులు. ఈయన జననం పదిహేను వందల తొంభై నాలుగో సంవత్సరంలో జరిగింది, మన్మథనామ సంవత్సరం. ఇప్పటికీ నాలుగు వందల ముప్పై ఒక్క సంవత్సరాలైంది ఆయన జన్మించి. అది ఫాల్గుణ శుద్ధ సప్తమి. జన్మ నక్షత్రం మృగశిర. ఇక పుట్టి